ఇది చరిత్ర కార్ బజార్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ లోగో. ఇందులో మా బ్రదర్స్ అందరి నెంబర్స్ ఉన్నాయి సార్. మీరు ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. బండి డీటెయిల్స్ ఇంకేమైనా కావాలంటే మీకు షేర్ చేస్తా. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు, చూసుకోరి. మహీంద్రా కంపెనీ. టైర్ ఓకే ఉంది, ఎంహాక్ ఇంజన్ ఉంది, వెనకాల టైర్ కూడా ఓకే. లోపల ఇంటీరియర్ కూడా సూపర్ ఉంది. Door original, glass original. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది, కానీ ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. బానట్లా అటు బాను. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. మహీంద్రా బండ్లు అనగానే చాలామంది రస్టింగ్ అని భయపడతారు. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇక పైన కూడా చూసుకోర్రి, పైన టాప్ పైన కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. 7 సీటర్ డీజిల్ బండి. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్, ఈ గ్లాసు కూడా ఒరిజినల్. మహీంద్రా TUV300 T4+ అండి ఇది. బండికి రివర్స్ కెమెరా కూడా ఉంది. స్టెప్నీ టైర్ కూడా బాగుంది. టైర్లు అన్నీ 70-80% ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్. Front position. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. బండికి four power windows, normal AC, Android music system, ఇగో రివర్స్ కెమెరా. 80,424 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. పవర్ విండోస్ బటన్ మాత్రం ఇక్కడ వస్తుంది సార్, వెనకాల వాటికి సపరేట్ ఉంటుంది. ఫోర్ పవర్ విండోస్ బటన్ ఇక్కడ ఇచ్చిండు. మీ బండికి ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ ఉంది చూడండి. Mahindra and Mahindra Limited, manufactured by TUV300 T4+ red colour. బండి ఇంజన్ నెంబర్, సెస్ నెంబర్ కూడా ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు చెక్ చేసుకోర్రి. ఓకే అయితే మాట్లాడదాం. టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ కూడా 2024 డిసెంబర్ దాకా ఉంది.
ఫ్రంట్ పొజిషన్ చూసుకోరు. హెడ్ లైట్లు ఒరిజినల్, అడ్డపట్టి original, AC condenser, radiator original, left side chassis, left side apron okay, bonnet original. బానట్కు customer ఈ డిఆర్ఎల్ లైట్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. లోపల రేడియేటర్లో కూడా ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ కూడా చేసి చూసుకోరు లోపల. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు సార్, నీళ్ళలో మునిగిన బండి కాదు. డీజిల్ ఇంజన్ ఇది, లీటర్కి 14-15 మైలేజ్ ఇస్తుంది. దా బండి నువ్వు ఫోన్లో వస్తాయి కదా, ఏం చేయకు, పట్టుకో అంతే. అది ఫోన్ కంటిన్యూ కానీ మనకు సంబంధం లేదు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 13th April 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఇది మహీంద్రా TUV300 T4+ ఇది ఫస్ట్ ఓనర్ బండి, 80,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఒకవేళ ఈ బండికి సంబంధించిన పేపర్ నేను మీకు ఇవ్వకపోతే మీరు బండి తీసుకొచ్చి నాకు ఇచ్చేరి, మీ పైసలు మీకు ఇచ్చేస్తా. బండి ఎట్లుంటుంది అట్లా కొండవేరు, అట్లా నాకు తెచ్చిర్రి. మీరు ఇచ్చిన డబ్బులు ఒక్క రూపాయి నోటు కూడా చినగకుండా మీకు ఇచ్చేస్తా. కస్టమర్ది ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. దానికి సంబంధించిన యూట్యూబ్లో వీడియో పెడుతున్నా, చూసుకోరి. ఓకే అయితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, అవసరం లేదు కాల్ చేయరి. డైరెక్ట్ డీలర్ తోటి మాట్లాడిస్తా. డీలర్కి అయితే నాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. బండి ఇక్కడికి వెళ్ళి అక్కడికి రావడానికి 25,000 ఖర్చు అవుతుంది. దీనికి మైలేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ డబ్బులు ఖర్చు అయితే, అందుకోసం ఆ విషయం కూడా చెప్తున్నా. బై రోడ్ తీసుకొచ్చి బండి జగిత్యాల మీకు అప్ప చెప్తా. ఆల్రెడీ మొత్తం 5 వెహికల్స్ తీసుకున్నా, ఇక్కడే ఉన్నా. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట ఎప్పుడు సార్ మండే వరకు ఉంటా. కొన్ని బండ్లు సాటర్డే ఏమో సెకండ్ సాటర్డే బ్యాంకు బంద్ ఉంది, రేపు సండే బ్యాంకులు బంద్ ఉన్నాయి. అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు మండే రోజు మిగతా అమౌంట్ ఆర్టీజీఎస్ చేస్తా అన్నారు. అమౌంట్ వచ్చిన తర్వాత ఆ రోజు మధ్యాహ్నం బయలుదేరుతాం. మధ్యాహ్నం బయలుదేరితే మంగళవారం నైట్ కానీ బుధవారం మార్నింగ్ కానీ జగిత్యాలలో ఉంటాయి బండ్లు, మీరు వచ్చి బండ్లు తీసుకుపోవచ్చు. ఇది మహీంద్రా TUV300 T4+ ఇది 2015 October manufacturing, 2015 December registration, కేవలం 80,000 కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ బండి, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఢిల్లీ ప్రైస్ 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2015 10వ నెల తయారైంది, 2015 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి, స్టెప్నీతో సహా అన్ని రన్నింగ్ టైర్లు అన్ని 4టికి 4, 5టికి 5 టైర్లు 80% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. పాజ్ చేయి. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 12 నెలల రిజిస్ట్రేషన్. ఇక్కడైతే 2025 12 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర అయితే 2030 12 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్ నుంచి ఏపీ కానీ, టీఎస్ కానీ, కేఎన్ కానీ, టీఎన్ కానీ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఏపీ, తెలంగాణ ఎవరికైనా నెంబర్ చేంజ్ అవుతుంది, ఇదే నెంబర్ మీద ఉండదు. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీనికి ట్యాక్స్ 1,00,000 రూపాయల దాకా వస్తుంది. ఢిల్లీ ప్రైస్ 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా TUV300 T4+ ఇది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, Android music system, steering controllers ఉన్నాయి. ఇంటీరియర్ సూపర్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. రెడ్ కలర్, కస్టమర్ ధర 5,25,000, 2024 డిసెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు ఐదింటికి ఐదు 80% ఉన్నాయి. ఒక్క పీసు మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఢిల్లీ నెంబర్ కాబట్టి పేపర్లు వన్ వీక్లో తీసుకొచ్చిస్తా. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడుర్రి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే 20,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఎన్ఓసి ఇన్వాయిస్ తీసుకొచ్చి ఇస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది బండి స్టోరీ. ఈ బండికి లోన్ ఎంత వస్తుంది అని అడగకుర్రి, లోన్ రాదు. ఢిల్లీలో మనకు లోన్ ఇయ్యరు. మన ఎక్కడనో ఆంధ్రప్రదేశ్, కర్ణాటకనో, మహారాష్ట్రనో, తమిళనాడు, తెలంగాణలో ఉంటుంది. ఆడికి ఇక్కడ మనకెందుకు లోన్ ఇస్తారు? ఇక్కడ యూట్యూబ్లో వీడియో చేసే వాళ్ళందరూ మీరు down payment, zero down payment అవి ఉట్టి డైలాగులే. ఎవ్వడు మనకి ఇక్కడ లోన్ ఇయ్యడు. మళ్ళీ కేర్ ఆఫ్ అడ్రస్ కావాలి, ఇక్కడ షూరిటీలు కావాలి, అదో పెద్ద పెంట ఉంటుంది, అది మనకు వర్కౌట్ కాదు. సో దయచేసి లోన్ అడగకుర్రి, లిక్విడ్ క్యాష్ ఉంటే వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇయ్యిర్రి, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.